సంక్రాంతి పండుగ రద్దీని దృష్టిలో పెట్టుకుని సౌత్ సెంట్రల్ రైల్వే ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. గతంతో పోల్చితే ఈసారి ప్రయాణికుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తోంది. ఈ నేపథ్యంలో రద్దీకి అనుగుణంగా స్పెషల్ ట్రైన్లను నడపాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే మరో 52 అదనపు రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. నగరంలోని సికింద్రాబాద్, కాచిగూడ, చర్లపల్లి రైల్వే స్టేషన్ల నుంచి కాకినాడ, నర్సాపూర్, తిరుపతి, శ్రీకాకుళం ప్రాంతాలకు ఈ రైళ్లను నడపనున్నట్టు తెలిపింది. ఆయా ప్రాంతాలకు ఈ నెల 6 నుంచి 18వ తేదీ వరకు ఇవి అందుబాటులో ఉంటాయని వెల్లడించింది. ఈ మేరకు దక్షిణ మధ్య రైల్వే ఓ ప్రకటన విడుదల చేసింది. జనవరి 9, 11 తేదీల్లో కాచిగూడ, కాకినాడ టౌన్ మధ్య నడిచే ప్రత్యేక రైలు రాత్రి 8:30 గంటలకు బయలుదేరుతుంది. మర్నాడు ఉదయం 8 గంటలకు కాకినాడ టౌన్కు చేరుతుంది. కాకినాడ టౌన్ నుంచి కాచిగూడ మధ్య మరో 2 ప్రత్యేక రైళ్లు అందుబాటులో ఉంటాయి. ఈ ట్రైన్స్ జనవరి 10, 12 తేదీల్లో కాకినాడ టౌన్ నుంచి సాయంత్రం 5:10 బయలుదేరి మర్నాడు ఉదయం 4:30 గంటలకు కాచిగూడకు చేరుతాయి. ఈ రైళ్లు మల్కాజ్గిరి, చర్లపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ల, సత్తెనపల్లి, గుంటూరు, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, నిడదవోలు, రాజమండ్రి, సామర్లకోట జంక్షన్లలో ఆగుతాయని అధికారులు తెలిపారు. ఈ రైళ్లలో second AC, third AC, sleeper class, general second sitting కోచ్లు ఉంటాయి. మరోవైపు హైదరాబాద్ నుంచి కాకినాడ టౌన్ మధ్య జనవరి 10వ తేదీన ఒక స్పెషల్ ట్రైన్ నడవనుంది. ఇది సాయంత్రం 6:30 గంటలకు బయలుదేరి మర్నాడు ఉదయం 7:10 కాకినాడకు చేరుతుంది. ఇక కాకినాడ టౌన్ నుంచి జనవరి 11వ తేదీన మరో ట్రైన్ హైదరాబాద్కు బయలుదేరుతుంది. ఇది రాత్రి 8 గంటలకు బయలుదేరి మర్నాడు ఉదయం 8:30 గంటలకు హైదరాబాద్కు చేరుకుంటుంది.